కల్వకుర్తి పట్టణంలోని ఎంఆర్ఓ దగ్గర తెలంగాణ తల్లి అమరవీరుల స్తూపం దగ్గర మహాత్మా జ్యోతిరావు పూలే 198వ జయంతి సందర్భంగా చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. ఇక మహాత్మా జ్యోతిరావు పూలే నిరుపేదల పక్షాన ఉంటూ సంఘ సంస్కర్త, గాయని, రచయితగా, కారుణిగా ఉంటూ బాల్య వివాహాలకు వ్యతిరేకంగా పోరాడుతూ ప్రతి మహిళకు విద్యనందించి కుటుంబంలో వెలుగులు నింపాలని పోరాడి ముందుకు వెళ్లి విజయం సాధించారని తెలియజేస్తూ ఆయన పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఆయన జయంతి వేడుకల సందర్భంగా పార్టీలకు అతీతంగా ఒకే వేదికపై పాలు పంచుకున్నట్లు కల్వకుర్తి నియోజకవర్గ కోసం ఇదే ఐక్యతను చాటి కల్వకుర్తి నియోజకవర్గంగా అభివృద్ధి నింపాలని ఇక కార్యక్రమంలో వివిధ సంఘాల, కుల సంఘాల నాయకులు, వివిధ పార్టీల నాయకులు తదితరులు పాల్గొని మహాత్మా జ్యోతిరావు పూలేకు అంజలిని ఘటించారు.
జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే, జోహార్. దయచేసి మరి మహాత్మా జ్యోతిబా పూలే గురించి మనం అందరు తెలుసుకోవడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి దయచేసి వేసినటువంటి వాళ్ళందరూ కూడా కూర్చొని మిగతా వాళ్ళకు కూడా సహకరించాలి. ఎందుకంటే అందరూ కూడా మరి ఈ కార్యక్రమాన్ని అందరూ సహకరించి దిగ్విజయం చేయాలి. ఇది బీసీల యొక్క మహాత్మా.